Hi friends, welcome to my channel story book by Aradhya, శాడిస్ట్ సీఈవో పార్ట్ six. I love you Pallavi అని స్వీట్గా వినిపించేసరికి తల తిప్పి పైకి చూసింది పల్లవి. ఎదురుగా ఒక వ్యక్తి ఉన్నాడు. ఏంట్రా నాకు I love you చెప్తావా, అసలు ఎవరు నువ్వు, నీ సంగతి చెప్తా ఉండు అని పైకి లేచింది పల్లవి. ఏయ్ సారీ, నేను నీకు చెప్పలేదు, ఇదిగో ఈ కవర్ నీకు ఇచ్చి నీకు అలా చెప్పమని చెప్పారు అంటాడతను. అలా చెప్పమన్నారా, ఎవరు అని ఆశ్చర్యంతో కోపంగా అడిగింది పల్లవి. ఏమో నాకు తెలియదు, ఈ కవర్ ఇమ్మన్నాడు, అతను చూడ్డానికి ఒక బాడీగార్డ్లా ఉన్నాడు అని చెప్పి ఆ లెటర్ కవర్ ఇచ్చేసి వెళ్ళాడు ఆ వ్యక్తి. పల్లవికి విష్ణు మీదే డౌట్, ఎందుకంటే విష్ణుకి బాడీగార్డ్స్ ఉన్నారుగా అందుకని. పల్లవి కవర్ తీసుకొని చదివింది. అందులో ఇలా ఉంది. హాయ్ పల్లవి, ఎలా ఉన్నావు? కవర్లో ఒక కీ ఉంది, బయట పింక్ కలర్ స్కూటీ పార్క్ చేసి ఉంది చూడు, అది తీసుకొని అది తీసుకొని నీ కాలేజ్ అయ్యాక ఇందులో ఉన్న అడ్రస్కి వచ్చి స్కూటీ, ఈ లెటర్ అండ్ కవర్ నాకు ఇచ్చి వెళ్ళు, నీతో మాట్లాడే పని ఉంది, బాయ్ అని ఉంది. పల్లవికి వెళ్ళడం ఇష్టం లేదు, కానీ ఆ స్కూటీ అప్పగించే బాధ్యత తన మీద ఉంది అని వెళ్ళాలి అనుకుంది. ఒకవేళ అక్కడ విష్ణు ఉంటే కనుక ఖచ్చితంగా అతనికి బుద్ధి చెప్పాలి అనుకుంది. కాలేజీ అయిపోగానే స్కూటీ మీద చెప్పిన అడ్రస్కి వెళ్ళింది పల్లవి. ఆ ఇల్లు చూడ్డానికి గెస్ట్ హౌస్ లాగా ఉంది. పల్లవి లోపల స్కూటీ పార్క్ చేసింది. అప్పుడే ఒక బాడీగార్డ్ వచ్చి మేడం సార్ రమ్మంటున్నారు అనగానే ఓకే అంటూ వెనకే వెళ్ళింది. లోపలికి వెళ్ళగానే దారంతా రోజా పూలు ఉన్నాయి. వాటిపై నడుస్తూ పల్లవి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. అలా ఒక రూమ్ దాకా వచ్చారిద్దరు. అప్పుడు ఆ బాడీగార్డ్, మేడం ఇదే రూమ్, సార్ లోపలున్నారు అని బయటకు వెళ్ళిపోయాడు. లోపలికి వెళ్ళి చూసింది పల్లవి. అక్కడెవరూ లేకపోవడంతో అక్కడ ఉన్న చైర్లో కూర్చుంది. ఇంతలో ఒక వ్యక్తి వచ్చి పల్లవి ఎదురుగా నుంచున్నాడు. పల్లవి అతడిని చూసి పైకి లేచింది. హాయ్ పల్లవి, నా పేరు కుమార్ అనగానే పల్లవి మీరెవరు, నేను మీకు తెలుసా అంది. హా తెలుసు, నీ పేరు పల్లవి, విష్ణు వల్ల సఫర్ అవుతున్నావు అని కూడా తెలుసు అనగానే పల్లవి ఇది మీకెలా తెలుసు అని అడిగింది. నాకు తెలుసు, నేను విష్ణు వల్ల సఫర్ అయ్యాను, నేను నీకు హెల్ప్ చేస్తాను, నీ జోలికి రాకుండా నేను చేస్తా అన్నాడు ఆ వ్యక్తి. నిజంగానా అని అడుగుతుంది పల్లవి. హా అవును, ఇప్పుడైనా నవ్వండి అంటాడు కుమార్. వెంటనే పల్లవి హార్ట్ఫుల్గా నవ్వుతుంది. ఓకే, మీకు లేట్ అవుతుంది కదా, వెళ్ళండి అంటారు కుమార్. మళ్ళీ తానే, అయ్యో మీరు స్కూటీ మీద వచ్చారు కదా, ఎలా వెళ్తారు ఇప్పుడు, సరే నేను డ్రాప్ చేస్తా పదండి అంటాడు కుమార్. It's okay, నేను వెళ్తాను అని పల్లవి అనేసరికి కుమార్ ఒప్పుకోడు. మీరు నా గురించి వచ్చారు, మీరు ఇబ్బంది పడకూడదు, అట్లీస్ట్ కాలేజ్ దగ్గరలో డ్రాప్ చేస్తా అంటాడు కుమార్. పల్లవి ఏమనలేక మా ఇంటి చివర డ్రాప్ చేయండి, అక్కడ లైట్స్ లేవు కదా, పైగా మీరు డ్రాప్ చేసినట్టు ఉంటుంది అని చెప్పింది పల్లవి. ఇదేదో బాగుంది అని కుమార్ అలాగే డ్రాప్ చేసి వెళ్ళిపోయాడు. పల్లవి హ్యాపీగా ఇంటికి వెళ్ళింది. ఎలాగో విష్ణు నుంచి బయటపడవచ్చు అని ఆనందంగా లోపలికి వెళ్ళింది. తర్వాత డిన్నర్ చేయడానికి కిందికి వచ్చింది.
విష్ణు కూడా అక్కడే ఉన్నాడు. పల్లవి హ్యాపీగా ఉండేసరికి విష్ణు చాలా హ్యాపీ అయ్యాడు. విశాల్ తన ఫ్రెండ్ని తీసుకొచ్చాడు ఇంటికి. తను కూడా డిన్నర్ చేయడానికి కూర్చున్నాడు. ఇప్పుడు పల్లవికి కూర్చోవడానికి ప్లేస్ ఎక్కడ అంటే విష్ణుకి విశాల్కి మధ్య ఉంది. సో ఏమనకుండా పల్లవి విష్ణు పక్కనే కూర్చుంది. విష్ణు చాలా సంబరపడిపోతున్నాడు. విష్ణు ప్లేట్లో కర్రీ అయిపోయింది. అది స్వప్న గారు చూసి, అమ్మ పల్లవి, విష్ణుకి నీ పక్కన ఉన్న కర్రీ వడ్డించమ్మా అన్నారు. పల్లవి వడ్డించగానే విష్ణు లోపల ఆనందపడిపోయాడు. అందరూ తినేసి ఎవరి రూమ్స్కు వాళ్ళు వెళ్ళిపోయారు. దేవా మరోవైపు దేవా అభి ఇచ్చిన టిఫిన్ బాక్స్ తీసుకొని క్లాస్ రూమ్కి వెళ్ళాడు. అది చాలా పెద్ద రూమ్లా ఉంది. దేవా తప్ప ఎవరూ లేరక్కడ. తనని కావాలని ఫాస్ట్గా తీసుకొచ్చాడు అభి అని అర్థమైంది దేవాకి. దేవా వెళ్ళి లాస్ట్లో ఉన్న ఒక కుర్చీలో సెటిల్ అయ్యి టిఫిన్ బాక్స్ మొత్తం తీరిగ్గా కూర్చొని ఖాళీ చేశాడు. బాక్స్ పక్కన పెట్టి క్లాస్ అంతా చూస్తున్నాడు. అప్పుడే ఎవరో హిల్స్తో నడుస్తూ వస్తున్నట్లు అనిపించి దేవా ఎంట్రన్స్ వైపు చూశాడు. అక్కడ ఒక అమ్మాయి కనిపించింది. చాలా అందంగా చాలా మోడల్గా ఉంది. చాలా స్టైల్గా నడుస్తూ వచ్చి కుర్చీలో కూర్చుంది. దేవా లేచి తన వెనక నుంచి చేయి వేశాడు. ఆమె వేగంగా వెనక్కి తిరిగింది. దేవా అలానే చూస్తూ ఉండిపోయాడు ఏమనకుండా. What do you want అని అడిగింది అమ్మాయి. చాలా హాట్గా ఉన్నావు అని పైకే అనేశాడు, తనకు తెలుగు రాదులే అని. Thank you అంటూ ఒక నవ్వి నవ్వి ఊరుకుంది. కొంపదీసి మీరు తెలుగా అన్నాడు డౌట్గా. అవును అంది కింద పడిన బుక్స్ తీసుకుంటూ. మీరు ఈరోజే వచ్చారా కాలేజ్కి అంది దేవాని చూస్తూ. ఆ అవును అన్నాడు తల ఊపుతూ. ఐఎమ్ శ్వేత అని షేక్ హ్యాండ్ ఇచ్చింది ఆ అమ్మాయి. ఐఎమ్ దేవా అని దేవా కూడా షేక్ హ్యాండ్ ఇచ్చాడు, తన చేతిని లాక్ చేసేలాగా. ఆ అమ్మాయిని చూసిన తర్వాత తన వల్ల కావట్లేదు. ఎలాగో తెలుగు అమ్మాయే కదా, పైగా ఇది మన కంట్రీ కూడా కాదు కదా అనుకొని శ్వేత నడుము మీద గట్టిగా చేతి పెట్టాడు. శ్వేత వెనక్కి నెడుతున్నా కూడా వదలకుండా చేతిని పైకి జరుపుతున్నా అలాగే పట్టుకున్నాడు. తర్వాత శ్వేత ఫోర్స్ పెంచి వెనక్కి నెట్టింది. దాంతో దేవా వెళ్ళి కింద పడ్డాడు. ఒక అమ్మాయికి ఇష్టం లేకుండా టచ్ చేసే రైట్ ఎవరిస్తారా మీకు? మీరు అసలు మనుషులేనా? అమ్మాయిలను ఇబ్బంది పెట్టడం, లేదంటే ఇదిగో ఇలా పశువులాగా బిహేవ్ చేయడం, ఇదేనా మీకు తెలిసింది? మీరేమీ ఆలోచించకుండా మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేసుకుంటూ పోతారు, కానీ దానివల్ల మేము పడే బాధ మీకు అర్థం కాదు. ఒక్కొక్కసారి డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం, లేదంటే చావు అంచుల దాకా వెళ్ళిపోతాం. మీరు మాత్రం మీ లైఫ్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఏదేమైనా నీకు తగిన గుణపాఠం చెప్పాలి, టైం దొరకగానే నీ సంగతి చెప్తా అని సీరియస్గా అంది శ్వేత. దేవా మైండ్ బ్లాక్ అయింది. ఇదంతా అభి చూస్తున్నాడు ఎంట్రన్స్ దగ్గర నుంచి.
Next day morning Vishnu Pallavi ఇంటి నుంచి వెళ్ళిపోవాల్సిన రోజు. విష్ణు బెడ్ మీద కూర్చొని పల్లవి కోసం ఆలోచిస్తున్నాడు. ఏంటో ఈ పల్లవి అస్సలు అర్థం కాదు, కానీ నచ్చేస్తుంది. తను నన్ను లవ్ చేస్తున్నా అని ఒక్క మాట చెప్తే చాలు ప్రిన్సెస్ లాగా చూసుకుంటా. తను ఆల్రెడీ ప్రిన్సెస్సే, కానీ నాకు కాదు, తన ఫ్యామిలీకి. నా ప్రిన్సెస్ చేసుకోవాలంటే చాలా కష్టపడాలి, అందుకే తను నన్ను ఇష్టపడాలి అనుకుంటూ ఉండగా ఎవరో డోర్ నాక్ చేశారు. చూస్తే విశాల్. రా విశాల్, ఏంటి కాలేజ్కి వెళ్ళలేదా అని అడుగుతాడు విష్ణు. వెళ్ళాలి బావా, ఈరోజు నువ్వు వెళ్ళిపోతావు కదా, నీతో మాట్లాడాలని వచ్చాను అని అంటాడు విశాల్. అవునా, వచ్చి కూర్చో, ఇప్పుడు చెప్పు అంటాడు విష్ణు. ఇన్ని రోజులు నీతో ఉండటం ఒక స్వీట్ మెమొరీ నాకు, కానీ నీకు దెబ్బలు తాకినప్పుడు అయ్యో అని బాధపడ్డాను, కానీ ఆ దెబ్బలు కూడా మనల్ని కలపడం కోసమేమో అనిపిస్తుంది అని అంటాడు విశాల్. విష్ణుకి ఆ మాటలు వినగానే నవ్వొచ్చింది. కానీ విశాల్ ఫీలింగ్ అర్థం చేసుకొని కొంచెం బాధపడ్డాడు. అయ్యో బావా, నువ్వు ఫీల్ అవ్వకు, ఫీల్ అయ్యావనుకో పల్లవిని పంపిస్తా అన్నాడు విశాల్. ఏంటి పల్లవిని పిలుస్తావా అంటే నీకు తెలుసా అంటాడు విష్ణు. తెలుసు బావా, విశాల్ ఇక్కడ, ఆ మాత్రం తెలుసుకోలేనా అంటూ కాలర్ ఎగరేస్తాడు విశాల్. విష్ణు బాగా నవ్వుతాడు. అప్పుడే టైం చూసి బావా కాలేజీకి వెళ్ళే టైం అయింది అని లేచి వెళ్తాడు విశాల్. విష్ణు కూడా సెండ్ ఆఫ్ ఇవ్వడానికి కిందికి వెళ్తాడు. అక్కడ ఏదో చూసి షాక్ అవుతాడు విష్ణు. శ్వేతని దేవాని అభి ఎంట్రన్స్ దగ్గర నుండి చూసి ఫాస్ట్గా నడుస్తూ అభి దేవా ముందు నించున్నాడు. అభిని చూసిన దేవాకి వణుకు పుడుతుంది. లాగిపెట్టి ఒకటి కొట్టాడు దేవా చెంప మీద. శ్వేతని చూపిస్తూ సారీ చెప్పు అని గట్టిగా అన్నాడు అభి. దేవా మాట్లాడకుండా ఉండేసరికి కడుపులో గట్టిగా ఒక పంచిచ్చాడు అభి. దేవా ఆ దెబ్బ భరించలేక అరుస్తున్నాడు. దేవా ఇప్పుడు సారీ చెప్పు అని మళ్ళీ గట్టిగా అన్నాడు అభి. సారీ శ్వేత అన్నాడు దేవా నొప్పితో బాధపడుతూ. అభి ఈసారి ఈ దేవాన్ని గట్టిగా కొట్టాడు. దాంతో దేవా వెళ్ళి శ్వేత కాళ్ళ దగ్గర పడ్డాడు. ఇప్పుడు శ్వేత కాళ్ళు పట్టుకొని తనకి సారీ చెప్పు అన్నాడు అభి. చేసేది లేక దేవా శ్వేత కాళ్ళు పట్టుకొని సారీ చెప్పాడు. శ్వేత అభి వైపు చూసి మీరెవరు అని అడిగింది. నేను మీ సీనియర్ అని అన్నాడు అభి. దేవా నా దగ్గరనే ఉంటాడు. దేవా మీద రివెంజ్ తీర్చుకోవాలని మీ లైఫ్ స్పాయిల్ చేసుకోకండి. దేవే మాట నేను చూసుకుంటాను, కానీ మీకు రివెంజ్ తీర్చుకునే ఛాన్స్ వస్తే మాత్రం అస్సలు వదిలిపెట్టకండి అని అభి చెప్పాడు. శ్వేత కూడా ఓకే చెప్పి వెళ్ళిపోయింది దేవాని కోపంగా చూస్తూ. నీ పని ఇంట్లో చెప్తా అని వెళ్ళిపోయాడు అభి కూడా. దేవాకి ఎక్కడ లేని భయం పట్టుకొని పట్టుకొని వెళ్ళి కాసేపు కూర్చొని నిద్రపోయాడు. ఇక విష్ణు విషయానికొస్తే విష్ణు అక్కడ చూసి షాక్ అవుతాడు. ఎందుకంటే ఎదురుగా పల్లవి బ్లాక్ డ్రెస్లో అదిరిపోయింది. కళ్ళకి కాటుక పెట్టింది, లిప్స్టిక్ లైట్గా వేసింది, మెడలో లాకెట్ వేసుకుంది, ఒక చేతికి బ్యాంగిల్స్, ఇంకో చేతికి స్మార్ట్ వాచ్ పెట్టుకుంది, వేళ్ళకి డైమండ్ రింగ్ పెట్టింది, తన లాంగ్ హెయిర్కి స్టైలిష్ ఇచ్చింది. ఒక్క మాటలో చెప్పాలంటే స్వర్గం నుండి దారి తప్పి ఇటు వచ్చినట్టుంది. పక్కనే స్వప్న గారు కూడా ఉన్నారు. వావ్ పల్లవి, చాలా బాగున్నావు, ఈరోజు ఏమైనా స్పెషల్ ఉందా అని ఆశ్చర్యంగా అన్నాడు విష్ణు.
అవును విష్ణు, ఈరోజు పల్లవికి పెళ్లి చూపులు అంది స్వప్న గారు. ఆ మాట వినగానే విష్ణుకి చాలా బాధ అనిపించింది. పక్కనే ఉన్న విశాల్ అది విని, మామ్ నా చెల్లి ఈరోజే పుట్టింది, అప్పుడే పెళ్లి చూపులేంటి అన్నాడు నవ్వుతూ. అది విని విష్ణు ఒక్కసారిగా హ్యాపీ అయ్యాడు. ఏంటి పల్లవి బర్త్డేనా ఈరోజు అని ఎగ్జైటింగ్గా అడిగాడు విష్ణు. హా అవును విష్ణు, ఈ తింగరి పిల్ల ఈరోజు పుట్టిందన్నారు స్వప్న గారు. మామ్ బర్త్డే రోజున పెళ్లి చూపులు అని జోక్ చేస్తున్నావు, పోనీలే విష్ణు బావని ఆట పట్టిస్తున్నావు అని ఊరుకున్నా, ఇప్పుడు నన్ను తింగరి పిల్ల అంటావా అని మొహం పక్కకు తిప్పుకుంది పల్లవి. అప్పుడే విష్ణుకి ఒక ఆలోచన వచ్చింది. నా ప్రిన్సెస్ బర్త్డే ఈరోజు, తనకి లైఫ్ లాంగ్ గుర్తుండిపోయేలా ఏదైనా ప్లాన్ చేయాలి. పెళ్లి చూపులు అనుకొని అనవసరంగా నేను బాధపడ్డాను అనుకున్నాడు విష్ణు మనసులో. అప్పుడే అక్కడికి హరికృష్ణ గారు అండ్ శివనారాయణ గారు వచ్చారు. హ్యాపీ బర్త్డే పల్లవి అని అన్నారు శివనారాయణ గారు. ఏంటి పల్లవి బర్త్డేనా, నాకు చెప్పలేదు అంటూనే పల్లవికి బర్త్డే విషెస్ చెప్పారు హరికృష్ణ గారు. విష్ణుని చూసి, నాన్న విష్ణు మొబైల్ ఇదిగో అని ఫోన్ విష్ణు చేతికిచ్చారు హరికృష్ణ గారు. సరేరా నేను వెళ్తాను అని శివనారాయణ గారికి చెప్పారు హరికృష్ణ గారు. ఎక్కడికన్నయ్య, పల్లవి బర్త్డే కదా, ఉండకూడదా, ఉండకుండా వెళ్తారా అని అడిగారు స్వప్న గారు. లేదమ్మా మీటింగ్ ఉంది, విష్ణుని పంపించాలి, కానీ ఇన్ని రోజులు నేను టేకప్ చేసిన ప్రాజెక్ట్, సో నేను వెళ్ళాలి అన్నారు హరికృష్ణ గారు. సరే కేక్ కటింగ్ వరకు అయినా ఉండండి అన్నారు స్వప్న గారు. లేదమ్మా టైం లేదు, ఈవినింగ్ వస్తాను అని చెప్పి పల్లవిని చూసి సారీ అమ్మా, గాడ్ బ్లెస్ you అని అని వెళ్ళిపోయారు హరికృష్ణ గారు. అమ్మ నాకు కాలేజ్కి లేట్ అవుతుంది, ఫాస్ట్గా కేక్ కట్ చేస్తే నేను వెళ్తానన్నాడు విశాల్. పల్లవి కేక్ కట్ చేసి ఒక్కొక్కరికి తినిపించింది. అలా విష్ణు దగ్గరకు వచ్చేసరికి విష్ణు ఎగ్జైటింగ్గా చూస్తున్నాడు. అందరూ పల్లవిని విష్ణుని పట్టించుకోకుండా వాళ్ళు కేక్స్ తింటూ జోక్స్ వేసుకుంటూ ఉన్నారు. విష్ణు మాత్రం మైకంగా చూస్తున్నాడు. ఆ చూపుని అలా చూస్తూ ఉండిపోయింది పల్లవి. విష్ణు కేక్ పీస్ తినిపించి విష్ చేశారు. పల్లవి కూడా thanks చెప్తూ తనకు తెలియకుండానే తినిపించింది. అప్పుడే శివనారాయణ గారు పల్లవి అని గట్టిగా పిలిచేసరికి ఈ లోకానికి వచ్చింది పల్లవి. నేను ఈరోజు కొంచెం బిజీ, హాస్పిటల్కి అర్జెంటుగా వెళ్ళాలి, ఏమనుకోకు తల్లి, ఈవినింగ్ ఫాస్ట్గా వచ్చేస్తా అని వెళ్ళిపోయారు. విశాల్ కూడా కాలేజీకి వెళ్ళాడు. ఇంట్లో పల్లవి, విష్ణు, స్వప్న గారు మాత్రమే ఉన్నారు. టెన్ మినిట్స్కి విష్ణు డోర్ నాక్ చేసింది పల్లవి. డోర్ తీయగానే పల్లవి చేతిలో ఉన్న బౌల్ చూపించింది. ఏంటి అన్నట్టు చూశాడు విష్ణు. పాయసం ఇవ్వమని మామ్ పంపించింది అని విష్ణు చేతికిచ్చింది పల్లవి. పల్లవి ఈరోజు నన్ను ఏమనట్లేదేంటి అన్నాడు డౌట్గా విష్ణు. ఈరోజు నా బర్త్డే కదా, అందుకే ఎవరిని ఏమనను, ఎందుకంటే అలా అంటే వాళ్ళు నెక్స్ట్ టైం బర్త్డే విష్ చేయరు కదా అంది. అది విని విష్ణుకి నవ్వొచ్చింది. ఇంత తింగర్దేంట్రా బాబు అనుకున్నాడు. సరే ప్లాన్ ఏంటి ఈరోజు, బయటకు వెళ్ళే ప్లాన్స్ లేవా అన్నాడు విష్ణు హ్యాపీ ఫేస్తో. హా నాకు వెళ్ళాలనుంది, అందుకే కాలేజీకి కూడా వెళ్ళలేదు, బట్ డాడీ వెళ్ళిపోయారు కదా అని డల్గా పల్లవి లోపలికి వెళ్ళిపోయింది.
విష్ణు కిందికి దిగి స్వప్న గారితో, పల్లవి బర్త్డే కదా అత్తయ్య, బయటికి వెళ్ళమందామంటాడు. పల్లవితో బయటికి వెంటే నైట్ అయినా కూడా ఇంటికి రావడానికి ఇష్టపడదు, నాకంత ఓపిక లేదు, మీరిద్దరూ వెళ్ళండి అంటారు స్వప్న గారు. విష్ణుకి అన్నీ ఈరోజు బాగా కలిసొచ్చాయి అనుకొని పైకి వెళ్ళి పల్లవికి మ్యాటర్ చెప్పాడు. ఇద్దరు కారులో బయటకు వెళ్ళారు. ఫస్ట్ ఒక టెంపుల్ దగ్గరికి తీసుకెళ్లాడు. అక్కడ చాలా పీస్ఫుల్గా అనిపించింది ఇద్దరికి. ఆ తర్వాత ఒక షాపింగ్ మాల్కి వెళ్ళారు. అక్కడ పల్లవి కోసం ఒక డ్రెస్ తీసుకున్నాడు. పల్లవికి విష్ణు టేస్ట్ బాగా నచ్చింది. పల్లవికి నచ్చినవి కొన్ని తీసుకుంది. ఆ టైంలో విష్ణు బయటకు వెళ్ళొచ్చాడు. బిల్ పే చేసి ఇద్దరూ బయటకొచ్చారు. ఒక రెస్టారెంట్కి వెళ్ళి పల్లవి కోసం తన ఫేవరెట్ ఫుడ్ ఆర్డర్ చేశాడు. పల్లవి షాక్ అయ్యింది, తన ఫేవరెట్ ఫుడ్ విష్ణుకి ఎలా తెలుసు అని. పల్లవి బయటకు వెళ్ళినప్పుడు ఎవరైనా తినిపించాలి, తనకు తాను తినదు. అది ఫస్ట్ నుంచి హ్యాబిట్గా మారింది. ఇప్పుడు తను తినాలి అంటే తన వల్ల కావట్లేదు. విష్ణు అది చూసి పల్లవికి తనే దగ్గరుండి తినిపించాడు. విష్ణుకి పల్లవి గురించి అన్నీ తెలుసు. ఎలా అంటే విశాల్ కావాలనే వాళ్ళు మాట్లాడుకునే టైంలో పల్లవి టాపిక్ తెచ్చి అన్నీ చెప్పేవాడు. బర్త్డే మాత్రం కావాలని చెప్పలేదు, విష్ణు సర్ప్రైజ్ ఫీల్ కావాలి అని. పల్లవికి విష్ణు కొత్తగా కనిపిస్తున్నాడు. ఇన్ని రోజులు నేను ఇలాంటి వాడి మీద కోపం చూపించానా అనుకుంది. ఫుడ్ కంప్లీట్ అయ్యాక ఇద్దరు మూవీకి వెళ్ళారు. విష్ణు టికెట్స్ కోసం వెళ్ళాడు. పల్లవి విష్ణు గురించి థింక్ చేస్తుంది. అప్పుడే కొంతమంది పల్లవిని చూసి కామెంట్ చేశారు. రే, ఇక్కడ హీరోయిన్ ఉంటే సినిమాకెందుకురా, అక్కడైతే జస్ట్ చూడొచ్చు అంతే, కానీ ఇక్కడ టచ్ చేయొచ్చు, కిస్ కూడా చేయొచ్చు అంటూ కామెంట్ చేస్తున్నారు. పల్లవి తింగరిదే, కానీ కొన్ని కొన్నిసార్లు అర్థం చేసుకుంటుంది, కామెంట్స్ చేస్తున్నారు అని అర్థమైంది. విష్ణు కోసం చూసింది. అప్పుడే విష్ణు టికెట్స్ వస్తున్నాడు. అప్పుడే పల్లవి చేతిని టచ్ చేయడానికి ట్రై చేశారు. ఇంకేముంది, విష్ణు టికెట్స్ ప్యాకెట్లో పెట్టి అందరినీ చితకబాది పద పల్లవి అని థియేటర్లోకి వెళ్ళారు. పల్లవికి విష్ణు మీద పాజిటివ్ ఒపీనియన్ కలిగింది. సినిమా అయిపోయాక ఒక పార్క్కి వెళ్ళారు. అక్కడ కాసేపు నడుస్తూ మాట్లాడుకున్నారు. పల్లవి కుదురుగా ఉండదు కదా. విష్ణుని రాణి అండ్ నిషా మేటర్ అడిగింది. విష్ణుకి ఈసారి కోపం రాలేదు. రాణి నా మరదలు, తనకి నేనంటే ఇష్టం లేదు, కానీ నా ఆస్తి కోసం నా చుట్టూ తిరగాలి అని వాళ్ళ అమ్మ నాన్న చెప్పారు తనకి. అందుకే తను నాతో అలా మూవ్ అవుతుంది. ఇది డాడీకి తెలియదు. సో అయినా నార్మల్గా ఉంటారు తనతో. నాకు తెలుసు కాబట్టి కొంచెం లిమిట్స్లో పెడతాను, ఎందుకంటే తను అలా చేయడం వల్ల నాకేం లాస్ లేదు. కానీ తన లైఫ్లోకి వేరే పర్సన్ రావాలి కదా, అలా రావాలి అంటే రాణి మీద మంచి ఒపీనియన్ రావాలి. నా వల్ల తనకి బ్యాడ్ నేమ్ ఎందుకు అని తనతో అలా ఉంటాను అన్నాడు. పల్లవికి విష్ణు మాటలు కరెక్ట్ అనిపించింది.
మరి నిషా అంది కొంచెం భయంగా. నిషా నా ఎక్స్ గర్ల్ ఫ్రెండ్, తనంటే నాకు చాలా ఇష్టం. కానీ నాతో రిలేషన్షిప్లో ఉండి కుమార్ అని వేరే పర్సన్తో రిలేషన్ మెయింటైన్ చేసింది. తన వల్ల నాకు హార్ట్ బ్రేక్ అయ్యింది. తను తప్పు చేసింది అన్న ఫీలింగ్ నన్ను వదలలేదు. అందుకే అప్పటి నుంచి ఎవరైనా తప్పు చేస్తే నాలో శాడిజం బయటకు వస్తుంది. సైకాలజిస్ట్ని కూడా కన్సల్ట్ చేసేవాడిని. లవ్ మీద నీ ఒపీనియన్ కంప్లీట్గా మారితేనే నువ్వు ఈ ప్రాబ్లం నుంచి బయటపడతావని చెప్పాడు డాక్టర్ అని చెప్తాడు విష్ణు. అప్పుడే విష్ణు ఫోన్కి కొన్ని ఫొటోస్ వచ్చాయి. విష్ణు ఆ ఫొటోస్ని షాకింగ్గా చూస్తున్నాడు. ఇంతకీ ఆ ఫొటోస్ ఏమై ఉంటాయో నెక్స్ట్ భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.